హాయ్ అండి, ఇందాకైతే కటింగ్ చూసారు కదా, ఇప్పుడైతే స్టిచ్చింగ్ చూసేద్దాం. ముందుగా అయితే నడుం పార్ట్ ఉంటుంది కదా, మనం ఇప్పుడు 4 పీసెస్ కట్ చేసుకున్నాం చూడండి. దాన్ని రైట్ సైడ్ ఎటు ఉందో చూసుకొని మెయిన్ సైడ్ పెట్టాలన్నమాట. ఇలా ఇలా ఇంత ఖర్చుతోటి స్టిచ్ అయితే చేసుకుంటూ వచ్చేద్దాం. ఇలా స్టిచ్ వేసిన తర్వాత మళ్ళీ ఇలా పై స్టిచ్ ఒక కుట్టు వేసుకున్న తర్వాత పై కుట్టు ఒకటి వేసుకోవాలి. ఇలా వేసాం కదా, 4 ముక్కల్ని కూడా ఇలాగే జాయింట్ చేసేద్దాం. ఈ పీసుల్ని కూడా మళ్ళీ ఇలా జాయింట్ చేసేసుకుందాం. ఇలా 4 ముక్కల్ని ఖర్చు అందుకే ఎగస్ట్రా పెట్టాను అనమాట. ఇందా చూసారు కదా, ఇందులోకి వెళ్ళిపోతుంది. మళ్ళీ పై కుట్టు అనేది వేసేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత అటు చివర ఇటు చివర ఇలా ఫోల్డింగ్ అయితే ఇలా ఇలా కుట్టేస్తే ఇటు సైడ్ కూడా కుట్టేసి ఇటు సైడ్ కూడా ఇలాగే సేమ్ కుట్టేసాము. ఇప్పుడు మనకి ఎక్కడన్నా ఇలా క్రాస్గా వచ్చి ఉంటే దాన్ని కట్ చేసేసి ఇలా కుట్టిన తర్వాత మిడిల్లో ఇలా టక్స్ అనేది ఇచ్చుకోండి. టక్స్ ఇచ్చి పక్కన పెట్టేసేసి ఈ కట్ చేసుకునే ఉన్నాయి కదా ముందుగా మనము ఈ పార్ట్స్, దీన్ని ఇలాగా, ఇవి ఆల్రెడీ మనకి రైట్ సైడే ఉన్నాయి చూడండి, ఫోల్డింగ్లో ఉన్నాయి కాబట్టి దీన్ని విడదీయకుండా ఇలా స్ట్రైట్ కుట్టు వేసేద్దాం. ఫస్ట్ ఒక కుట్టు వేసిన తర్వాత రెండో సైడ్ కూడా ఒక కుట్టు వేసేద్దాం. రెండో కుట్టు కూడా వేసేసిన తర్వాత మనం సెంటర్ జాయింట్ పెట్టుకున్నాం చూడండి, ఇందాక టక్స్ పెట్టాను కదా, ఆ టక్స్ అన్నది ఇక్కడికి రావాలి. ఇప్పుడు మనము ఇక్కడ ఫోల్డింగ్ అన్నమాట, పైన డోరీ కోసం ఫోల్డింగ్ ఇట్లా చేసి ఫస్ట్ ఇక్కడ కొంచెం రఫ్ లాగండి. లాగిన తర్వాత ఇలా ఎక్కడ క్రాస్ అనేది రాకుండా స్ట్రైట్గా ఇలా పట్టుకొని కుట్టేసేసేయండి. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి, చాలా ఈజీగా ఉంటుంది. Next top cutting and stitching కూడా ఇలాగే అప్లోడ్ చేస్తాము. ఇలా మనకి లాస్ట్కి వస్తారు కొంచెం రఫ్ లాగేసి ఇది ఈ మిడిల్ టక్స్ ఉంది చూడండి, ఇక్కడ ఇచ్చింది. ఇది వచ్చేసి మనకి ఈ మిడిల్కి రావాలి, అందుకని ఇలా టక్స్ పెట్టుకోవాలి. మనకి ఇది సైడ్ కుచ్చుల ప్యాంట్ వేరు ఉంటుందండి, అది ఎలా పెట్టాలో వేరే వీడియో చూపిస్తా. ఇది మిడిల్ కుచ్చుల ప్యాంట్ అనమాట. మిడిల్ కుచ్చుల ప్యాంట్కి ఏంటంటే అంటే ఇక్కడ మధ్యలో వస్తాయి చూడండి కుచ్చులు, ఆ ప్యాంటు స్టార్టింగ్లో కుచ్చు పెట్టుకుంటూ రావాలి మనం. ఏ సైజ్ కావాలనుకుంటే ఆ సైజ్ ఇలా ఇలా కొంచెం తీసి ఇలా లోపల సైడ్ ఫోల్డ్ చేసుకోవాలి. ఈ ఎంతవరకు పెట్టాలని ఎలా తెలుస్తుంది మనకి అంటే, ఈ మిడిల్ టక్స్ ఉంది చూడండి, ఇది కలిపి ఇలా చూసుకోండి ఎంత ఉంది ఖర్చు. దీన్ని బట్టి ఇక్కడ కొన్ని పెట్టాలి కాబట్టి మనం ఇక్కడ ఎంతవరకు పెట్టాలో అంజాదుగా తెలిసిపోతుంది. ఇలా కొన్ని పెట్టాను కదా, ఇంకా చాలా అక్కడికి మళ్ళీ స్ట్రైట్గా కుట్టుకుంటూ వచ్చేసేయాలి. ఇలా ఇక్కడికి ఈ జాయింట్ అన్నది కలవాలి. ఇప్పుడు మనము అక్కడ ఎంత దూరంలో పెట్టామో ఇక్కడ కూడా సేమ్ ఇక్కడికి వచ్చేసరికి ఆపుకొని, అంటే అంజాదుగా ఒక 3 ఇంచెస్ అనుకోండి, 3 ఇంచెస్ వరకు పెట్టాను అనమాట నేను. ఇలా ఇదే కరెక్ట్గా ఎక్కడైతే టక్స్ ఇచ్చామో అక్కడికి వెళ్ళిపోయింది మిడిల్, అలా వెళ్ళిపోవాలి. మళ్ళీ ఇటు నుంచి పెట్టుకుంటూ రావాలి ఇప్పుడు కూర్చో ఇలా ఇలా మళ్ళీ ఇక్కడ స్టార్ట్ చేసాం కదా, ఇంక ఇక్కడికి వచ్చేసరికి ఆపేయాలి. ఇక్కడ కూడా సేమ్ రావడానికి ఇక్కడ నుంచి ఎక్కడి వరకు పెట్టారో ఇలా చూసుకోండి. చూసుకొని ఇక్కడ నుంచి అయితే పెట్టాము, ఇక్కడ ఒక టక్స్ ఇచ్చేసేయండి. మళ్ళీ ఇక్కడ నుంచి కుచ్చు పెట్టుకుంటూ వచ్చేసేయాలి. అప్పుడు సేమ్ వచ్చేస్తుంది అనమాట. పై కుట్టు వేసేటప్పుడు ఈ ఖర్చు అన్నది ఇటు సైడ్ ఉండాలి, అంటే మనం డోరీ కోసం తీసుకున్నాం క్లాత్ ఇటు ఉండాలి. ఇలా అనుకోని పై కుట్టు అనేది వేయాలి. పై కుట్టు అనేది ఖచ్చితంగా వేయాలండి, నీట్గా ఉంటుంది. మనం కుట్టు వేసేటప్పుడు ఎప్పుడైనా ఖర్చు అనేది ఇటు సైడ్కే ఉండేలా చూసుకోవాలి.
మనం ఇందా పెట్టిన కుచ్చులు ఇవి వచ్చేసి బ్యాక్ వస్తాయి, అవి ఫ్రంట్కి వస్తాయి. చెయ్యి క్రాస్ బెల్ట్ కటింగ్
అర్థం కాలేక మనం.
లెంత్ సేమ్ చూడు. ఇలా లాస్ట్ వరకు ఖర్చు అటే ఉండేలా చూసుకొని ఇలా కుచ్చు అంత ఇటు వస్తుంది, మనము ఇటు వెళ్ళిపోతుంది అనమాట. అప్పుడు నీట్గా ఉంటుంది. ఇప్పుడు ఈ రెండింటిని ఇలా తీసుకొని ఈ జాయింటింగ్ చేసేసాను. ఇక్కడ కొంచెం గ్యాప్ అనేది వదిలి ఇక్కడ రఫ్ లాగి ఇందాక అటు సైడ్ జాయింట్ ఎలా చేసామో సేమ్ ఫస్ట్ ఒక కుట్టు, తర్వాత ఇంకొక కుట్టు. ఇలా రెండు కుట్లు అనేది వేసేసాం కదా. ఇప్పుడు మనం ఇక్కడ ఆల్రెడీ మార్కింగ్ పెట్టుకున్నాం కదా, ఇలా ఫోల్డ్, ఫస్ట్ ఒక ఫోల్డ్, తర్వాత ఇట్లా ఇలా అటు సైడ్ కాళ్ళకు కూడా అలాగే వేసేసేయాలి. ఇటు సైడ్ కూడా సేమ్ ఇలా ఫోల్డ్ చేసి ఇలా ఫస్ట్ ఒక ఫోల్డింగ్ అనేది వేసేసుకోవాలి. చాలా సింపుల్గా అయిపోతుందండి ప్యాంటు. రెండు వేసాం కదా. ఇప్పుడు కాలుకి అనేది మనము ఇలా లైన్స్ లాగా వేసుకోవచ్చు, డిజైన్ లాగా కూడా వేయచ్చు. నేను ఇప్పుడు ఇలా అయితే వేస్తున్నాను చూడండి. దీనికి ఏం మార్కింగ్ అవసరం లేదు, జస్ట్ ఇలా ఒకసారి, మళ్ళీ ఇలా ఒకసారి, మళ్ళీ ఇలా ఒకసారి, ఇలా. ప్యాంటు కాళ్ళ కాడ డిజైన్ అయితే ముస్లిమ్స్ వాళ్ళే కుట్టాము అంటే ఖచ్చితంగా వాళ్ళు ఒక్కొక్క ప్యాంటుకి ఒక్కొక్క డిజైన్ అయితే అడుగుతారు. అక్కడ చాలా కుట్టేదాన్ని. ఇక ఒక్కొక్కరు అడుగుతారు, ఒక్కొక్కరు అడగరు. కానీ ఇలా వేస్తే నీట్గా ఉంటుంది అనమాట కాళ్ళ దగ్గర.
ఇలా చూడండి, ఇలా వేసేసిన తర్వాత ఇటు సైడ్ ఒక కుట్టు వేసేసేయాలి. ఇలా నీట్గా ఉంటుంది. ఇటు సైడ్ కూడా ఇంకా సేమ్. మళ్ళీ ఒకసారి చూడండి, ఇలా అనేసి వి షేప్ లాగా వస్తూ ఉంటుంది అనమాట. అలా వేసేసిన తర్వాత ఇటు సైడ్ ఒక కుట్టు స్ట్రైట్గా వేసేస్తే అయిపోతుంది. దారము చివరికి వేయాలి ఒక కుట్టు. ఇప్పుడు మనం ఆల్రెడీ ప్యాంట్ కిందకనే మార్కింగ్ అనేది పెట్టేసాం కదా, ఇలా రెండింటిని ఇలా సమానంగా తీసుకొని ఇగో ఇగో చూడండి, ఆల్రెడీ ఈ ప్యాంట్కి కూడా అదే ఉంది డిజైన్. ఇలా కరెక్ట్గా మనకి ఆది ప్యాంట్ ఎలా ఉందో సేమ్ వచ్చేస్తుంది. ఇక్కడ స్టార్టింగ్ చూసుకొని మనం ఎంత ఖర్చు అయితే పెట్టామో తెలుసు కదా మనకి, అంతే ఖర్చు మీద నుంచి కుట్టుకుంటూ వచ్చేసేయడమే. ఆ కాల్ వరకు ఇలా కుట్టుకుంటూ వచ్చి మళ్ళీ ఆ కాల్ దగ్గర కొలత చూసుకోవాలి. ఈ జాయింటింగ్ అనేది ఈ జాయింటింగ్ దగ్గర కలవాలి. ఇక్కడ కూడా చూసుకోవాలి మనం, ఇక్కడికి రావాలి. చూసారా, ఇక్కడ ఉంది మనం ఇందాక మార్కింగ్ పెట్టాము, సేమ్ వస్తుంది. మళ్ళీ ఇక్కడ కాలు ప్యాంట్ దగ్గరకు వచ్చేసరికి మళ్ళీ ఇక్కడ ఆల్రెడీ మనకి మార్కింగ్ అనేది కనిపిస్తుంది.
కొంచెం ఎక్కువ తక్కువ అనిపిస్తే చిన్నగా ఇట్లా కుచ్చు పెడితే సరిపోతుంది, కానీ తిప్పి చూస్తే ఏముండదండి. ఇప్పుడు మనము ఇంకొక పై కుట్టు అనేది వేసేసుకుందాం. ఇంకొక కుట్టు దాని పక్క నుంచి రావాలి. ఈ కుట్టు కూడా అయిపోయింది. మన ప్యాంట్ అయితే అయిపోయింది. ఇక్కడ వచ్చేసి ఇట్లా చిన్నగా ఎక్స్ట్రాస్ ఉంటే తీసేసి ఇట్లా టక్స్ అనేది ఇవ్వండి. ప్యాంట్ అనేది నీట్గా తిరుగుతుంది, మొత్తం అవసరం లేదు, జస్ట్ ఇక్కడ. ఇది చూడండి, సేమ్ మనకి కొలతకి ఇచ్చిన ప్యాంట్ ఏదైతే ఉందో ప్యాంట్ అయితే అయిపోయింది. ఇగో మనం ఇందాక ఫోల్డింగ్స్లో ఎలా అయితే పెట్టాము, ఇగో 4 ఫోల్డింగ్ ప్యాంట్ అయితే కంప్లీట్ అయిపోయిందండి. కుచ్చుళ్ళు అనేవి ఇవి ఫ్రంట్ బ్యాక్ వస్తాయి. ఇది అయిపోయింది కదా. దీనికి ఇప్పుడు డోరీ కోసం అంటే నాడా కోసం కట్ చేసి పెట్టాం కదా పీసెస్, ఇది కూడా కుట్టేసేస్తే అయిపోతుంది. ఇలా కట్ చేసుకున్న ముక్కలన్నీ ఇలా జాయింట్ అయితే చేసేసుకొని చివరిని ఇలా ఫోల్డింగ్ అది చేసుకొని ఇలా ఇలా మడత పెట్టాం కదా, 2 సైడ్స్ నుంచి ఇలా మడత పెట్టుకుంటూ వచ్చేసేయాలి. మనకి ఎంత సన్నంలో కావాలంటే డోరీ మొత్తం ఇలాగే కుట్టుకుంటూ వచ్చేయడమే. ఇలా లాస్ట్కి వచ్చేసరికి కూడా ఇక్కడ కూడా ఫోల్డింగ్ చేసేసుకుంటే డోరీ అయితే కంప్లీట్ అయిపోతుంది. మొత్తం ప్యాంట్ స్టిచ్చింగ్ అయితే అయిపోయిందండి. వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి, యూస్ఫుల్ అనిపిస్తే షేర్ చేయండి. Next dress cutting and stitching video వస్తుంది. ఓకేనా, బాయ్ అండి.